Hello friends, welcome back to our channel. Bangladesh border guards దుస్సాహసానికి పాల్పడ్డారు. భారత సరిహద్దులోకి చొచ్చుకొచ్చి ఇక్కడి ప్రజలకు వార్నింగ్ ఇచ్చారు. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి బోర్డర్ గార్డ్స్ బంగ్లాదేశ్ అక్రమంగా అస్సాంలోకి ప్రవేశించారు. అస్సాంలో బంగ్లాదేశ్ సరిహద్దులకు సమీపంలో హిందూ ఆలయ పునరుద్ధరణను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ ఆలయం బంగ్లాదేశ్లో ముస్లింలను కించపరుస్తుందని, అక్కడ హింస చెలరేగుతోందని చెప్పారు. గురువారం అస్సాంలోని శ్రీభూమి జిల్లాలో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు వెంబడి కుషియారా నది సమీపంలో ఆలయంలో ఈ ఘటన జరిగింది. కుషియారాలో నిమజ్జన ఘాట్లో ఉన్న మానస ఆలయ పునరుద్ధరణకు ఇటీవల అస్సాం ప్రభుత్వం మూడు లక్షల రూపాయలను మంజూరు చేసింది. అయితే బంగ్లాదేశ్ జకింగంజ్ సరిహద్దు అవుట్ పోస్టుకు చెందిన కొంతమంది సిబ్బంది స్పీడ్ బోటు ద్వారా భారత సరిహద్దులోకి వచ్చిన ఆలయ నిర్మాణంలో పాల్గొంటున్న కార్మికుల్ని బెదిరించారు. వెంటనే నిర్మాణాన్ని ఆపివేయాలని వార్నింగ్ ఇచ్చారు. అక్కడ నివసించే స్థానిక హిందువుల్ని బెదిరించినట్లు సమాచారం. ఆలయ నిర్మాణ పనుల్ని ప్రారంభిస్తే కాల్పులు జరుపుతామని హెచ్చరించినట్లు సమాచారం. కనిపించడం తమ దేశంలోని ముస్లింలకు ఇబ్బందికరంగా ఉందని, నమాజు తర్వాత లేదా మసీదు నుంచి ఆలయాన్ని చూడటం హారాం అని పేర్కొన్నారని తెలిపింది. పరిస్థితి విషమించక ముందే భారత్ నుంచి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అక్కడికి చేరుకుని గ్రామస్తులు బంగ్లా గార్డ్స్కు మధ్య ఉద్రిక్తత పెరగకుండా తగ్గించింది. భారతీయులను బెదిరించే అధికారం మీకు లేదని బంగ్లా గార్డ్స్కు బీఎస్ఎఫ్ హెచ్చరించింది. ఆలయ పనులు కొనసాగుతాయని బీఎస్ఎఫ్ చెప్పింది. స్థానికులు బీఎస్ఎఫ్ నుంచి బలమైన ప్రతిఘటన ఎదుర్కోవడంతో బంగ్లాదేశ్ గార్డ్స్ వెనక్కు తగ్గారు. ఈ ఘటనపై బీఎస్ఎఫ్ బోర్డర్ ప్రోటోకాల్ ఏర్పాటు చేసింది. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించినట్లు చెప్పింది. భారత భూభాగంలోకి ప్రవేశించే ముందు బీఎస్ఎఫ్కి తెలియజేసి అనుమతి పొందాలని, ఈ ప్రోటోకాల్ ప్రకారం ఒకరి భూభాగంలోకి ఒకరు వచ్చే క్రమంలో ఆయుధాలు కలిగి ఉండొద్దని చెప్పింది. చెప్పారు. ఆలయ పునరుద్ధరణ చేపట్టే కార్మికులకు బీఎస్ఎఫ్ రక్షణ కల్పించింది. ఆ ప్రాంతంలో అదనపు పోలీసు సిబ్బందిని మోహరించారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో అల్లర్లు కొనసాగుతున్నాయి. దీంతో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలి పెట్టి ప రిపీట్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి పారిపోయారు. ఈ నేపథ్యంలో ఆమె ఎక్కడికి వెళ్లారనే దానిపై ఇప్పటివరకు క్లారిటీ లేదు. ప్రత్యేక మిలిటరీ విమానంలో హసీనాతో పాటు ఆమె సోదరి షేక్ రహానా భారత్ వైపు పయనమైనట్లు కొన్ని వార్తా సంస్థలు తెలిపాయి. కాగా బంగ్లాదేశ్ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోవడంతో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ అధికారులు హైలైట్ ప్రకటించారు. బీఎస్ఎఫ్ డీజీ కూడా ఇప్పటికే కోల్కతా చేరుకున్నారని సీనియర్ బీఎస్ఎఫ్ అధికారి ఒకరు చెప్పుకొచ్చారు. బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి ఢాకా వదిలి వెళ్లిన కొద్ది గంటలకే ఈ హెచ్చరికలను బీఎస్ఎఫ్ వెల్లడించింది. అయితే బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.